మా ఛానల్. ఈరోజు ఏంటంటే సర్వపిండి ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ముందుగా అయితే కరివేపాకు వేసుకున్నా, జీలకర్ర వేసుకున్నా, నెక్స్ట్ పిండి తీసుకుంటున్నా. దీంతో రెండు తీసుకున్నా, రెండు అంటే మూడు తీసుకున్నా, సరిపోతుంది కొద్దిగా. స్టాప్. పిండి అయితే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, సారీ పుదీనా, కొత్తిమీర కట్ చేసుకుంటున్నా. నాకే పెట్టు. కొత్తిమీర అయితే వేసుకోవాలి, వేస్తున్నదే. నెక్స్ట్ పల్లీలు తీసి వేసుకొని ఇక దంచుకుంటే పొడి పొడి అవుతుంది.
మళ్ళీ వీడియోలు తీస్తుర్రా.
పల్లీలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి అల్లం పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్ల అల్లం పేస్టు, ఉప్పు వేసుకోవాలి తగినంత, మీకు ఎంత నచ్చంత. మేమైతే తక్కువ తింటాం. స్పూన్ వేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇంకో ఆనియన్ చిన్నగా కోసుకోవాలి. ఇంకో చాకు తీసుకుంటా, ఈ చాకు కొద్దిగా చిన్నగా కోసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ కారం, నెక్స్ట్ కారం వేసుకోవాలి. మేమైతే ఒక 2 స్పూన్ వేసుకుందాం అనుకుంటున్నా. 2 స్పూన్ అయితే మస్తు అవుతుంది, కొద్దిగా ఎక్కువ. అంతా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న అన్ని కలిసేటా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆనియన్లో వాటర్ అంతా ఇలా డ్రై అయిపోవాలి. అలా మన పకోడీ లెక్క కలపాలి. మొత్తానికి అయితే టేస్ట్ ఎలా ఉంటుందో మీకు ఫైనల్లో చెప్తా. చూడండి వీడియో మొత్తం చూసి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మనం పిండి తీసుకోవాలి. ఈ వర్షాకాలంలో ఇలాంటి చాలా, ఈ వర్షాకాలం టైంలో ఇలాంటి పనులే. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇలా ఎన్ని చేసుకున్నానో. ఇలాంటి చల్ల వాతావరణం ఉన్నప్పుడు మనకు ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది. అందుకే ఇది మా పిల్లల కోసం సర్వపిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. కానీ ఎట్లుంటుందో మా పెద్ద పాప మాత్రం కారానికి తిట్టేస్తుంది, కానీ ఆమె కోసం ట్రై చేస్తున్నాం. కొన్ని వాటర్ అయితే అవసరం వస్తాయి అనుకుంటున్నా, చూద్దాం ఎట్లా వస్తుందో. మా పాప అయితే వచ్చింది. ఇక చూడు ఎప్పుడు ఎట్లుంటుంది. ఇక మమ్మల్ని ఏం చేయని. ఇక నువ్వు తింటావా అనేది? అప్ప తింటావా?
తింటా.
తింటుందట మా పిల్ల. మా పాప అయితే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది.
కూర చెయ్యి తింటా. కలిపి నాకు రెడీ పెన్స్ వచ్చిన. అయ్యో పెన్స్ అంటే.
ఓకే, ఇది వచ్చింది. ఇక ఏని ఇదే కావాలి.
ఇటు రా కన్నయ్య.
పైన
కారం ఎక్కువ వేసిన.
చల్ల చల్ల.
అమ్మో, మస్తు బాగుంది.
వస్తావా?
అయితే వచ్చేసి ఫైనల్గా అయితే కదా దగ్గర పడ్డది.
కొంచెం నాకు కొంచెం. అమ్మ, గట్టి ఉందిరా. అమ్మా.
మా చిన్న బాబు అయితే ఎలా వస్తున్నాడు? అదో భయపడదు, అయ్యా భయపడదు, బాబు అంటుంది, భయపడుతుంది. అబ్బా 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 అయిపోతుంది వద్దా?
కొంచెం
మ్యాంగో సీజన్ అయిపోయింది, ఇప్పుడు సర్వపిండి సీజన్.
మ్యాంగో అయిపోయింది కదా. ఇక బాబాయ్, నేను ఆపేస్తుండొచ్చు మళ్ళీ.
ఫైనల్లీ అయితే వచ్చేసింది. మా పాపకి ఇచ్చేస్తాను, తీసుకో. నేను తినేస్తున్నా. బాగున్నా
వంట డబ్బేది మమ్మీ.
మామూలు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.